అంతర్రాష్ట్ర దొంగల ముఠాను శ్రీకాకుళం జిల్లా పోలీసులు పట్టుకున్నారు. అందులో మైనర్లు ఉండడాన్ని పోలీసులే ఆశ్చర్యపోయారు. శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాలతో పాటు ఒడిశా ప్రాంతాల్లో గత 2 నెలలుగా ద్విచక్ర వాహనాలు పోతున్నాయి. టెక్కలి స్టేషన్ పరిధిలో కూడా పోయాయి. దీంతో అందిన ఫిర్యాదు మేరకు టెక్కలి పోలీసులు రంగంలోకి దిగారు. దీంతో నలుగురిని అదుపులోకి తీసుకుని టెక్కలి పోలీసులు అరెస్ట్ చేసి కటకటాల్లోకి తరలించారు. ఈ మేరకు శ్రీకాకుళం జిల్లా టెక్కలి సిఐ ఏ విజయ్ కుమార్ మీడియాకు వివరాలు వెల్లడించారు. టెక్కలికి చెందిన పడాల అఖిల్ అనే యువకుడు ఒరిస్సాకు చెందిన మరో నలుగురు యువకులతో కలిసి చోరీలకు పాల్పడ్డారన్నారు. నిందితుల్లో ఇద్దరు మైనర్లు కాగా మరో ఇద్దరు పరారీలో ఉన్నారని తెలిపారు.
అదేవిధంగా జనవరి 10, 11 ఇంటర్వెన్షన్ నైట్ టైంలో టెక్కలి టౌన్ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక 5 వెహికల్స్ అన్నీ కూడా సుమారు ఇంచుమించు R15 Yamaha, next Pulsar bikes, RX 100, MT vehicle Yamaha, ఇవన్నీ కలిపి మన దగ్గర టెక్కలి టౌన్ ప్రాంతంలో ఒక 5 బైక్స్ చోరీకి గురైనవి. అయితే దీనికి సంబంధించి కంప్లైనెంట్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ మేరకు కేసులు నమోదు చేసి జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా టెక్కలి టౌన్ డిఎస్పీ గారి తాలూకా ఆదేశాల మేరకు ఒక క్రైమ్ టీంను ఫామ్ చేసి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయటం జరిగిందని. ఈ ఎంక్వైరీలో భాగంగా దీంట్లో ఒక టెక్కలి టౌన్ ప్రాంతానికి చెందినటువంటి పడాల అఖిల్, అదేవిధంగా ఒరిస్సా రాష్ట్రానికి చెందినటువంటి ఇద్దరు మేజర్ పర్సన్స్, అబ్స్కాండ్ అయిపోయిన వాళ్ళు కూడా ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులే. వాళ్ళు కూడా వీళ్ళు 5గురు కలిపి ఈ యొక్క దొంగతనాలు ఏవైతే ఉన్నాయో ఈ దొంగతనాలు చేయడానికి ప్రధాన కారకులు అన్నమాట. ఇప్పుడు మన అండర్లో ముగ్గురు ఉన్నారు, రిమైనింగ్ ఇద్దరు కూడా పట్టుకోవాల్సింది. ఇది బ్రీఫ్ అన్నమాట దీనికి సంబంధించి దొంగతనాలకు సంబంధించి.